Hi friends, welcome to my channel Laxmi garden. ఈవేళ వీడియో ఏంటంటే తోటకూర వేయడం. అది వేస్ట్ నుంచి మనం తోటకూర తీద్దాం. వేస్ట్ ఏంటంటే తొక్కులతో అంత తొక్కులు, కొద్దిగా మట్టి దీంతో. ఇప్పుడు ఏం చేస్తున్నాం చూడండి, ఇలాగా తొక్కులు ఇవి మాగిపోయింది, ఆకులన్నీ ఇలా మాగిపోయాయి, ఇలా అంతా మాగిపోయింది. ఇది ఇంకా మనం ఇప్పుడు చెట్టు గార్డెన్లో వచ్చింది ఇది ఏంటంటారు, బెండ, మొక్కజొన్నలది, ఇది ఇవన్నీ వీటితో నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏంటి, ఫస్ట్ మనం ఇలాగా మట్టి కలుపుతాము. మన గార్డెన్లో వచ్చిన మట్టి ఇది. మన గార్డెన్లో మట్టి ఇవ్వండి, చూసుకోవాలి. ఏదైనా ఉంటే ఇలా తీసుకొని ఈ మట్టి, ఇది కొంత మట్టి. ఇప్పుడు మనం ఈ పక్కనే కొద్దిగా కోకోపీట్ వేస్తున్నాం. ఇది కోకోపీట్, ఇది కోకోపీట్. ఈ పక్కన కొద్దిగా కోకోపీట్ వేస్తున్నాం. కోకో, ఇది కోకో కొద్దిగా. ఇది వర్మీ కంపోస్ట్. 2 గుప్పుళ్ళు, 3 గుప్పుళ్ళు వేసుకున్నాం. ఇది వేపిండి, వేపిండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అంతే వేస్తున్నాం. గుప్పుడు కంటే తక్కువే, ఒక స్పూను. ఇది పసులు ఎరువు, బాగా మాగిపోయింది. అంతే. ఇప్పుడు ఏం చేస్తానండి, ఇది ఇలాగా కలిపేస్తాను ఫస్ట్. ఇది ఇలా కలిపి ఉంచుకుంటాను.
ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కొబ్బరి పొట్టు, వర్మీ కంపోస్ట్, యాపిండి, మట్టి, గెత్తం అన్నీ సమపాలలో కలుస్తుంది. ఇలా ఇంకా అలా ఇలా కలిపాను. ఇప్పుడు ఏం చేస్తాను, ఇప్పుడు మాగింది ఉంది, ఇది ఒక డబ్బా తీసుకుని, ఇవన్నీ ఏంటి వాటర్ బాటిల్, 20 లీటర్ వాటర్ బాటిల్. దీన్ని మూతలు కట్ చేసి బియ్య మనం గార్డెన్లోని జీరో బడ్జెట్. ఈ బాటిల్ ఎంత పడుతుంది మనకి? 20 రూపీస్ పడుతుంది. అదే గ్రో బ్యాగ్ కొనాలంటే ఒక 40, 50, 60, 100 వరకు అయిపోతుంది బ్యాగుల సైజులు బట్టి. అంత బడ్జెట్ మనం పెట్టలేము, లో బడ్జెట్ అంతనా. లో బడ్జెట్లోనే మనం అన్నీ తీద్దామని నా కాన్సెప్ట్ అంతాను. మీకు అందరికీ చూపించి మీరు అలాగే తయారు చేసుకోవాలి. మనందరూ organic ఫుడ్డే తినాలి, లో బడ్జెట్లోనే తినాలి. అది ఇప్పుడు ఏంటంటే దీనికి ఇలా హోల్ పెట్టాను. ఇదిగోండి డ్రైనేజ్ హోల్ ఇది. ఇది హోల్ దగ్గర ఒక రాయి పెట్టుకోవాలి. ఇలాగా ఇలాగా ఇలా రాళ్ళు పెట్టుకోవాలి. ఇది రా కన్నం ఎక్కడ పెట్టాను, ఇక్కడ సైన్ ఉంది. ఇలాగా ఇలా పెట్టుకోవాలి. అది నిలబడట్లేదు, కొద్దిగా మట్టి వేసాక అప్పుడు పెడదాం. ఇలాగా అలాగే ఒక లేయర్ మట్టి వేస్తున్నాను. ఒక 2 ఇలా 3 హస్తాలు వేసాను. ఇది 3 హస్తాలు వేసాక ఇప్పుడు ఏంటంటే ఈ తొక్కు, ఈ తొక్కు వేసేద్దాం. ఇది ఇంకా తయారవడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. ఇప్పుడు పచ్చిది, ఈ రోజు మార్నింగ్ గార్డెన్ ఊడ్చిన దాంట్లో వచ్చింది ఇది. అది ఎక్కువ మాగలేదు, అందుకే అది అడుగును పెట్టేద్దాం, కొద్ది టైం పడుతుంది కాబట్టి. ఇది ఇప్పుడు అడుగును పెడదాం, ఎందుకంటే విత్తనం వచ్చి మొలకలు వచ్చి నాటే లోపు అది మాగిపోతుంది మనకి. మనకి ఇప్పుడు ఇది బాగా మాగింది వేద్దాం. ఇలాగా ఇలాగ వేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక గుప్పుడు మట్టి ఇంత ఇలాగా ఇలాగ వేసాను. మళ్ళీ కొద్దిగా ఇలాగ వేద్దాం. మళ్ళీ ఒక గుప్పుడు మట్టి ఇది, మళ్ళీ కొద్దిగా వేస్తాం ఇలాగా.
ఇప్పుడు ఎంత వేసాం మనం? ఫస్ట్ ఈరోజు తొక్కొచ్చిన తొక్కు వేసాం అడుగుని. ఫస్ట్ మట్టి అడుగుని వేసాను. తర్వాత ఒక అంగుళం ఏమో ఈరోజు వచ్చిన వేస్ట్ వేసాను. తర్వాత కొద్దిగా మట్టి వేసాను. మళ్ళీ మాగింది వేసాను. మళ్ళీ కొద్దిగా మట్టి వేసాను. అంటే ఇప్పటికి హాఫ్ వస్తుంది డబ్బాకి. ఇక్కడ ఏం చేస్తాం మనం, 2 అంగుళాలు మట్టి వేసేద్దాం. ఇంకా తొక్కు వేయొద్దు, ఎందుకంటే ఇది ఇప్పుడు డైరెక్ట్గా మొక్క పెట్టేస్తున్నాం మనం, విత్తనాలు పెట్టేసుకుంటున్నాం. అందువల్ల ఈ 2 అంగుళాలు మట్టి వేసేద్దాం. ఇది ఏర్లు వచ్చి మొక్క పైకి వచ్చేలోపు అది మాగిపోతుంది. అలాగే ఇది నీకు ధర్మాకోల్ సీటు వేస్ట్ తీసేద్దాం. అలాంటి నేను ఏవైనా ఉంటే అలాంటి తీసేయాలి. ఇలా ప్లాస్టిక్ ఏవైనా ఉన్నా ఇలా తీసేయాలి. ఇలా అంటే మనం ఇప్పుడు ఒక 4 అంగుళాలు మనం మట్టి వేసుకున్నాం. ఇలాగా 4 అంగుళాలు మట్టి వేసాం. దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది ఉంది, దీన్ని కూడా సేమ్ అంతే అడుగుని మనం 2 డబ్బాలు పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజు కూరకు వస్తుంది, కటింగ్ వస్తుంది. ఏదైనా 2 3 అలా పెట్టుకోవాలి మనం. ఇలాగా ఆఫ్ వేస్తాం. ఈ పక్కన కన్నం ఉంది కదా, రెండుకి ఇగో రాయి పెడుతున్నాను ఇక్కడ. ఇలాగ రాళ్ళు పెడుతున్నాను ఇక్కడ. ఒక అంగుళం మనం వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ తొక్కేసుకుందాం. ఇది మాత్రం బాగా మాగిపోయింది. ఇంకా ఇది వెంటనే ఇంక అంత అవసరం లేదు, ఎక్కువ రోజులు ఉంచే అవసరం లేదు. ఇది వెంటనే మాగిపోయింది కాబట్టి మనకి విత్తనాలకి డేంజర్ ఏమీ లేదు. ఇలాగా మళ్ళీ ఒక లేయర్ వేస్తాను. ఇలాగా రెడీ డబ్బాలకి ఇలాగే పెట్టుకొని ఉంచుకుంటాను. మనకి ఎప్పుడు విత్తనాలు వస్తాయి, మన గార్డెన్లో ఏది అయిపోతుందో పంట, అది మళ్ళీ నెక్స్ట్ వెంటనే పెట్టుకోవాలి. ఇలా అలా చేసుకుంటే మనం నిత్యం గార్డెన్లో పంట తీస్తూనే ఉంటాం. ఈరోజు ఇది పెట్టాను కదండి, మళ్ళీ కరెక్ట్గా ఇది ఇలా వేసేస్తాను. కొద్దిగా మందంగా వేసేస్తే అలా ఇలాగ వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిలా రెడీ చేస్తాను. ఇప్పుడు ఏంటి మనం కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాగా ఇది ఉంది కదా, ఇవి తోటకూర విత్తనాలు. ఇవి చాలా సన్నగా ఉంటాయి, ఎక్కువైనా పర్వాలేదులేండి, పొత్తుగా వస్తుంది అంతే. ఇలా మనం వేసుకుంటాం. ఇలా ఇది కనీసం ఒక 20-30 డబ్బాలకు వస్తుంది. అంటే ఓ 2 పెట్టుకొని హార్వెస్ట్ అవుతూ ఉంటుంది, మనం ఇలా పెట్టుకుంటూనే ఉంటాం అంతే. ఇలా పెట్టుకొని మళ్ళీ దీనిపైన కూడా మనం ఇలాగే వేసుకోవాలి. ఏవి లేకుండా చూసుకోవాలి. అలాగా ఇలాగా ఇలా చూసుకొని కొద్దిగా వాటర్ చిలకరించుకుందాం. ఇలా చిలకరించుకోవాలి. ఇది అంతే. ఎంత ఈజీగా ఉంటుందో మనం చేసుకోవడంలోనే ఉంటుంది. ప్రతిదీ కూడా మనం ఈజీగానే ఉంటుంది. మనం నేను చెప్పే ప్రతి టిప్స్ కూడా ఈజీగా మనం పండించుకోవడం. ఎక్కడికో వెళ్ళిపోయి మట్టి తెచ్చుకొని గెత్తలు తెచ్చుకొని అన్నీ కాదు. చూడండి, ఎండుటాకులన్నీ ఒక బాటిల్కి ఎత్తుంచుతున్నాను, ఇది మాగిపోతుంది. ఈలోపు మనం ఏం చేస్తున్నాం, ఈ కొద్ది మట్టి తీసుకుని వర్మీ కంపోస్ట్ కోకోపీట్ తీసుకొని జస్ట్ అలా మిశ్రమం చేస్తే ఇది ఒక 3 రోజులకి మళ్ళీ వచ్చేస్తాయి, ఆకులు పైకి వచ్చేస్తాయి. 10 రోజులకి హార్వెస్ట్కి వచ్చేస్తుంది. ఎంత ఈజీగా ఉందో. Okay friends, okay bye.